ఇక అనకాపల్లి జిల్లా యలమంచిలిలో మంత్రి నారా లోకేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పార్టీలో విభేదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని, కలిసి పనిచేయాలని సూచించారు. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయని అలగడం మంచిది కాదని నేతలు కార్యకర్తలకు హితవు పలికారు. తిట్టుకుందాం, కొట్టుకుందాం, కానీ విడాకులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అంటూ వ్యాఖ్యానించారు. పార్టీలో తాను నిరంతరం పోరాడుతుంటానని అన్నారు. ఇక పార్టీలో సంస్కరణలు తీసుకురావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాను అని వివరించారు. తప్పు అనిపిస్తే ఆఖరికి నన్నైనా నిలదీయొచ్చన్నారు. టీడీపీ అంటేనే కార్యకర్తల పార్టీ అని లోకేష్ ఉద్ఘాటించారు.
మంచి రోజులు వచ్చినాయని కష్టకాలాలు మనం మర్చిపోకూడదు. మనస్పర్ధలు ఉండొచ్చు, చిన్న చిన్న సమస్యలు మనలో ఉండొచ్చు, ఒక్కొక్కరికి డిఫరెన్స్ ఉండొచ్చు. కానీ కలిసికట్టుగా పోరాడపోతే గతంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో అదే పరిస్థితి మళ్ళీ రావచ్చు. అది మనం మర్చిపోకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. సమస్యలు ఉన్నాయి కాదని నేను అనట్లా. కూటమి ధర్మం అందరూ పాటించాలని ఆయన కోరారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు నేనున్న మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలిచా. గెలిచిన తర్వాత నేను వదలనా. జనసేన ఇన్ఛార్జ్ గారు ఉంటారు, వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారి మేము కలుస్తాం, కూర్చుంటాం. ఆయనకైనా ఇష్యూస్ ఉంటే చెప్తాడు, నేను మాడతా, ఆయన మాడతారు. నేనన్నా ఆయన కన్విన్స్ చేస్తా, ఆయనన్నా నన్ను కన్విన్స్ చేస్తారు. ఒకవేళ ఇద్దరం కన్విన్స్ కాకపోతే అన్నా మళ్ళీ ఒక వారం తర్వాత కూర్చుందాం, వివరాలు ఇవ్వండి అని చెప్తాను, మళ్ళీ ఒక వారం తర్వాత కూర్చుంటాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు కొంతమంది ఉంటారు, వాళ్ళతో కూర్చుంటా నేను. అంటే ఒక మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఇంత టైం ఇచ్చి కూర్చుంటున్నాను. ఇన్ఛార్జ్ గారి పైన బాధ్యత ఉంది, ఇప్పుడు నేను ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడతాను, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. మనందరం కల్ కలిసికట్టుగా కష్టపడి పోరాడడం కనుకనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది, శాసనసభ్యులు గెలిచారు. ఆ మిత్రధర్మం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను